నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిన తర్వాత ప్రభుత్వ యంత్రాంగంలో కూడా మార్పులు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఏ ప్రభుత్వం మారినా చేసే ఫస్ట్ ప్రక్రియ ఏ ప్రభుత్వంలో ఏ అధికారులు ఏ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు, 5 సంవత్సరాలు ఎలా ఉన్నారు, సమానత్వంతో ఉన్నారా, లేదంటే ఆ పార్టీ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారనేది ఐఏఎస్లు ఐపీఎస్ని మరి మారిన ప్రభుత్వాలు ఒక లిస్ట్ అవుట్ చేస్తారు. ప్రస్తుతానికి అదే జరిగింది ఆంధ్రప్రదేశ్లో. నిన్న కూడా రాత్రి లేట్ నైట్లో ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్ ఆఫీసర్స్ని 18 మందిని మార్చారు రాష్ట్ర ప్రభుత్వం. మరి 18 మందిలో కూడా జిల్లా కలెక్టర్లు ఉన్నారు, వివిధ స్థాయిల్లో కేడర్లో ఉన్న అధికారుల్ని మార్చారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పూర్తిగా వన్ సైడెడ్గా పనిచేసిన కొంతమంది అధికారుల్ని, జిల్లా కలెక్టర్ని బదిలీ చేసి జీఏడీలో రిపోర్ట్ చేయమన్నారు. గుంటూరు జిల్లా కలెక్టరు వేణుగోపాల్ రెడ్డి గారిని, అదేవిధంగా ఏలూరు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ గారిని, అదేవిధంగా కొన్ని జిల్లాల్లో పనిచేస్తున్న నలుగురు ముగ్గురు కలెక్టర్లను కూడా జీఏడీలో రిపోర్ట్ చేయమని ఆదేశాలు ఇచ్చారు. ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో పనిచేసిన కలెక్టర్ ఢిల్లీరావు, ఆయన కూడా జిల్లాలో జీఏడీలో రిపోర్ట్ చేయమన్నారు. ఇలా చాలామంది ఐఏఎస్ని మరియు కొత్త వింత అనుకోవాలి ఒక విధంగా చెప్పాలంటే చిత్తూరు జిల్లాలో మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిందే శాసనం అనుకున్న జిల్లాలో కూడా కలెక్టర్గా పనిచేసిన అధికారిని మరింకో జిల్లా కలెక్టర్గా అవకాశం ఇచ్చారంటే మరి ఆ కలెక్టర్ యొక్క సమర్థతని గుర్తించుండాలి. రాజకీయ కోణమే కాకుండా సమర్థతను కూడా గుర్తించుంటేనే వారిని మళ్ళీ ఇంకో జిల్లాకి కలెక్టర్గా అంటే కర్నూలు కలెక్టర్గా నియమించారు. అలా ఐఏఎస్ల బదిలీలు, మరి ఈ బదిలీల్లో చాలామందికి కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు. గత ప్రభుత్వంలో కలెక్టర్లుగా అవకాశం రాని వారికి కూడా అవకాశం ఇచ్చారు. నాగరాణి ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో టెక్నికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు, ఆవిడని గుంటూరు కలెక్టర్గా నియమించారు. వెట్రి సెల్వి తమిళనాడు చెందిన 2014 ఐఏఎస్ ఆఫీసర్, ప్రస్తుతం ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో డైరెక్టర్ హోదాలో ఉన్న వెట్రి సెల్వి మహిళా ఐఏఎస్ అధికారిని ఏలూరు జిల్లా కలెక్టర్గా నియమించారు. ఈవిడ 2014లో ఐఏఎస్గా వచ్చారు. చిత్తూరు జిల్లాలో మదనపల్లిలో సబ్ కలెక్టర్గా ఫస్ట్ పోస్టింగ్ తీసుకున్నారు. అదే టైంలో కుప్పం నియోజకవర్గానికి స్పెషల్ ఆఫీసర్గా ఈ వెట్రి సెల్వి ఐఏఎస్ ఆఫీసర్ పనిచేశారు. సమర్థవంతంగా పనిచేశారు కాబట్టి మళ్ళీ ఆమెను తీసుకొచ్చి ఏలూరు జిల్లా కలెక్టర్గా నియమించారు వెట్రి సెల్వి గారిని.
అదేవిధంగా విడిపోయిన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్గా పనిచేసిన పి ప్రశాంతి గారిని. మరి అక్కడ భీమవరం జిల్లాలో వైఎస్ఆర్సీపీ నాయకులు రకరకాల చట్టానికి వ్యతిరేకంగా ఉన్న పనులు చేయాలని చెప్పి ఒత్తిడి పెంచినప్పుడు వాటిని ససేమరా అంటూ చేయనన్నప్పుడు ఇమీడియట్లీగా భీమవరం జిల్లాలో ఉన్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అందరూ కూడా కలిసి ఏకాభిప్రాయంతో అప్పుడున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
Bhimavaram జిల్లా కలెక్టర్ పి ప్రశాంత్ని బదిలీ చేయించారు. భీమవరం జిల్లా కలెక్టర్గా బదిలీ చేయించారు. మరి అక్కడ నుండి ఆవిడ వేరే డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ప్రస్తుతం ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా అంటే విడిపోయిన రాజమండ్రికి మాధవీలత అని కలెక్టర్గా ఉన్నారు వైఎస్ఆర్సీపీలో. అంతకుముందు ఉమ్మడి కృష్ణా జిల్లాలో బందరు కేంద్రంగా ఉన్న జాయింట్ కలెక్టర్గా పనిచేశారు. మరి ఆమెని మాధవీలతని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా నియమించారు గత ప్రభుత్వం. మరి ఆవిడ కూడా వైఎస్ఆర్సీపీలో కీలకమైన నాయకులతో కలిసి వారు చెప్పిన పనులే చేసిన నేపథ్యంలో ఆమెని బదిలీ చేశారు, జీఏడీలో రిపోర్ట్ చేయమన్నారు. మరి అక్కడికి పి ప్రశాంతిని, భీమవరంలో పనిచేసిన కలెక్టర్ పి ప్రశాంతిని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా నియమించారు. కానీ పి ప్రశాంతి హస్బెండ్ ఢిల్లీలో ఎన్టీఆర్ కృష్ణా జిల్లా కలెక్టర్గా ఉన్నారు. మరి ఆయన్ని మాత్రం జీఏడీలో రిపోర్ట్ చేయమన్నారు. మరి అదేవిధంగా కాకినాడలో పనిచేసిన కలెక్టర్ను కూడా బదిలీ చేశారు. భీమవరంలో పనిచేస్తూ సుమిత్ కుమార్ అని ఈ మధ్య జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. మరి ఆయన తీసుకెళ్ళి చిత్తూరు జిల్లా కలెక్టర్గా నియమించుకున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క సొంత జిల్లా అది. మరి ఆ జిల్లాలో సమర్థవంతమైన ఐఏఎస్ఎల్ని అయితేనే ఏ జిల్లాకు ఆ జిల్లా ముఖ్యమంత్రులు నియమించుకుంటారు. మరి చిత్తూరు జిల్లాలో భీమవరం జిల్లా కలెక్టర్ని తీసుకెళ్లి సుమిత్ కుమార్ని ఆ జిల్లా కలెక్టర్గా నియమించుకున్నారు. ఇలా ఐఏఎస్ల బదిలీలో ఈసారి ముగ్గురికి మళ్ళా కలెక్టర్గా, అంటే గత ప్రభుత్వంలో పనిచేసిన ముగ్గురికి కలెక్టర్లుగా అవకాశం ఇచ్చారు. మిగిలిన వాళ్ళని జీఏడీలు రిపోర్ట్ చేయమన్నారు. అదేవిధంగా వివిధ హోదాల్లో నియమించారు. మరి ఇంకా ఐఏఎస్ల బదిలీలు కూడా సోమవారం నాడు చాలా కీలకమైన ఐఏఎస్ల బదిలీలు ఉన్నాయన్నారు. అది కూడా రాష్ట్ర స్థాయిలో. మరి ఈ ఐఏఎస్ల బదిలీలో చాలా సమర్థత, మరి గత ప్రభుత్వంలో ఎలా ఉన్నారు, వారి పనితీరేంటి, ప్రతిపక్షంలో ఉన్న పార్టీలకు కూడా పనులు చెప్పినప్పుడు అంటే ప్రజలకు సంబంధించిన పనులు చెప్పినప్పుడు సక్రమంగా పనిచేశారా లేదా, ఒకవేళ సమర్థవంతమైన అధికారి అయి ఉండి కొన్ని కారణాల వల్ల రాజకీయ ఒత్తిళ్ళు ఎదుర్కొన్నప్పుడు కూడా మరి ప్రతిపక్ష పార్టీలు చెప్పినా లేకపోతే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు చెప్పినా వాటికి కూడా స్పందించి పనిచేశారా లేదా అనే దాన్ని చూస్తే మరి కొంతమంది అలా పనిచేస్తున్న ఆఫీసర్స్ కూడా మళ్ళీ కూడా పదోన్నతి కల్పించి కలెక్టర్లుగా నియమించారు తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి గత ప్రభుత్వంలాగా ఈ ప్రభుత్వంలో కఠినతనం అనేది చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టినట్టున్నారు. పనిచేసే అధికారి మరీ వన్ సైడ్గా పనిచేసి ఇతర పార్టీలను ఇబ్బంది పెట్టే అధికారులు మాత్రమే జీఏడీకి పంపించారు తప్ప మిగిలిన అధికారుల్ని పనిచేస్తారు అనుకున్న సమర్థులు మాత్రం ఐఏఎస్ని కలెక్టర్లుగా నియమించారు. ఇది ఒక చంద్రబాబు నాయుడు గారి యొక్క మారిన చంద్రబాబు నాయుడు గారు చూస్తారని చెప్పి గతంలో చెప్పారు. ఆ విధానాన్ని ఐఏఎస్లో కూడా చూపించారు. మరి ఇంకా రానున్న రోజుల్లో ఇంకా 2 రోజుల్లోనే రాష్ట్ర స్థాయిలో ఐఏఎస్ల బదిలీలు జరగబోతున్నాయి. మరి వారికి ఎక్కడెక్కడ ఎలాంటి కీలక బాధ్యతలు అప్పచెప్తారు? గత ప్రభుత్వంలో చాలా శాఖల్లో ఆరోపణలు ఉన్నాయి, స్కాములు ఉన్నాయి. మరి ఆ స్కాములు ఉన్న అధికారులకి ఎలాంటి పనిష్మెంట్ ఉంటుంది, లేదు బాగా పనిచేసిన అధికారులకి పదోన్నతి ఉంటుందా, మరి ఏం జరుగుతుంది అనేది 2 రోజుల్లోనే తేలే అవకాశం ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.